లక్ష కోట్ల రూపాయల భూములు దోచుకున్న జగన్. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో లక్ష కోట్ల రూపాయల విలువైన భూములను దోచుకున్నారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. ద్వారకానగర్ పౌర గ్రంథాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీఆర్ పేరుతో జీవీఎంసీకి చెందిన పదివేల కోట్ల రూపాయలను జగన్మోహన్ రెడ్డి అండ్ కో దోచుకున్నారని అన్నారు. రాష్ట్రంలో అన్ని చక్కెర కర్మాగారాలు వైసీపీ పాలనలో మూతపడ్డాయన్నారు.
విధంగా ఒక సమావేశాలు పెట్టి వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళపైన కొన్ని కొన్నిసార్లు భారతదేశ సో మనకి మన సైనికుల పైన వాళ్ళ చిత్రపటాలు పెడతాం కానివ్వండి, భారతదేశ జెండాలు పెడతాం కానివ్వండి, అలా పెట్టి వాళ్ళ సైన్యం ఏదైతే ఉంటుందో వాళ్ళ వాళ్ళ ట్రైనింగ్ ఎవరికైతే ఇస్తారో వాళ్ళని దాడి చేసే ప్రయత్నం చేస్తారు. కేవలం తీవ్రవాద సంస్థలు మాత్రమే ఇలాంటివి చేయడం ఇప్పటివరకు మేము చూసాం. కానీ మొదటిసారి ఒక రాజకీయ పార్టీగా చెప్పుకునే వైసీపీ పార్టీ ఒక తీవ్రవాద సంస్థ కింద మారిపోయి ప్రతిపక్ష నాయకుల ఫోటోల్ని ఈ విధంగా పెట్టి వాటికి బాక్సింగ్ పంచ్ బ్యాగ్ పంచింగ్ బ్యాగులు పెడతారా అంటే రేపు పొద్దున కొట్టమని ప్రేరేపిస్తున్నారా మీరు? చంద్రబాబు నాయుడు గారి బొమ్మల్ని, పవన్ కళ్యాణ్ గారి బొమ్మల్ని వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మీరు కేవలం మనకి మద్యం మాత్రమే సప్లై చేశారు, గంజాయి కూడా సప్లై చేశారా మీరు? ఒళ్ళు మర్చిపోయి మృగాల కింద మారిపోయి ఈ విధంగా వచ్చిన వాళ్ళు చేస్తుంటే మీరు నవ్వుకుంటారా? ఇది ఏ విధమైన రాజకీయం? దేనికి సంకేతం? ఈరోజు కొట్టమని మీరు ట్రైనింగ్ ఇచ్చారు, రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారో లేదో మేము రోడ్ల మీద వెళ్తున్నప్పుడు మా మీద దాడి జరిగితే ఎవరిది బాధ్యత? మా విషయం పక్కన పెట్టండి. వాలంటీర్ల చేత మీరు కొట్టిస్తున్నారు, ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. రేపొద్దున ఒక ఇంట్లో ఓటర్ కనుక మేము జనసేనకు ఓటు వేసాము, టీడీపీకి ఓటు వేసామని చెప్పి పొరపాటున విషయం బయటికి తెలిస్తే మీ వాలంటీర్ల చేత ఈ విధంగానే దాడి చేపిస్తారా? బాక్సింగ్ ట్రైనింగ్లు ఇప్పిస్తారా మీరు? పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలు పెట్టి దాని మీద దాడులు చేపిస్తారా? ఈ చేసే పనిలో కూడా మమ్మల్ని మేము ఎక్కడ వస్తామో అని చెప్పి భయంతో, మళ్ళీ పిరికి బంద చర్య భయంతో మాకు వన్ వన్ ఫిఫ్టీ వన్ నోటీసులు ఇస్తారా? పోలీసుల సమక్షంలో జరిగింది ఇది. మరి ఈరోజు వైసీపీ పార్టీ కాదది, ఒక తీవ్రవాద సంస్థ కింద మారిపోయింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కటౌట్లు పెట్టి తన్నించే ప్రయత్నం, కొట్టే ప్రయత్నం చేశారు. రేపు పొద్దున వాళ్ళకి నచ్చని పనులు మీరు చేస్తే కనుక మీ ఇంట్లోంచి మిమ్మల్ని బయటికి లాగి ఈ విధంగానే బాక్సింగ్లు చేసి మిమ్మల్ని హతమార్చే ప్రయత్నం జరుగుతుంది. విశాఖ ప్రజలు ఇప్పుడన్నా మేలుకోవాలి. వైసీపీ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, తీవ్రవాద సంస్థ అంటానికి ఇదే ఉదాహరణ. ప్రపంచంలో ఎక్కడైనా ఇలా జరిగితే నాకు చూపించండి. ఇప్పటి వరకు ఏ ప్రపంచంలో కూడా ఏ రాజకీయ పార్టీ చెయ్యని పని వైసీపీ చేస్తుంది, ప్రజలు ప్రేరేపిస్తుంది. స్థానిక నాయకులు మీరు కొట్టుకోండి, చంపుకోండి అని చెప్పి రోడ్ల మీదకి పంపిస్తుంది. మరి ఈ విధంగా రేపు మేము ఎలక్షన్ కమిషన్ దగ్గర దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఇక్కడి నుంచే మేము భీమిలీ స్టేషన్కి వెళ్ళి భీమిలీ స్టేషన్లో అధికారికంగా మాకు ఉన్న చట్టం మీద మాకు గౌరవం ఉంది, పోలీస్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది. మాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలు ఒకటే, మీరు చట్టాన్ని దాటి ఎప్పుడు ప్రవర్తించొద్దు, పాలసీల మీద మాట్లాడనని చెప్పి అన్నారు. కాబట్టి కేవలం చట్టం మాకు ఇచ్చిన హక్కు ప్రకారం భీమిలి పోలీస్ స్టేషన్ ఇక్కడి నుంచి నేరుగా వెళ్ళి మేము వీళ్ళపైన, సభా నిర్వాహకుల పైన, సభలో పాల్గొన్న వారి పైన, ఇలా దాడి చేసిన వాళ్ళపైన అఫీషియల్గా మేము కంప్లైంట్ ఇస్తాం. అది తీసుకుంటారా తీసుకోరా అనేది మేము రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ న్యాయ పోరాటం చేయడానికి జనసేన పార్టీ తరఫున ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. రేపు పొద్దున మీరు ఎలాంటి దాడులు చేసినా కూడా జనసేన పార్టీ శ్రేణులు కానివ్వండి, టీడీపీ పార్టీ శ్రేణులు కానివ్వండి, ప్రజా ప్రభుత్వాన్ని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ దాడిని వ్యతిరేకించాలని విశాఖ ప్రజలకు మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటున్నాం.
కో దోచేసిన మాట వాస్తవం కాదా? లక్ష కోట్ల రూపాయల భూముల్ని ఉత్తరాంధ్రలో దోచుకున్నటువంటి నీచమైనటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. ఇవన్నీ ఒక్క ఎత్తు అయితే చక్కెర కర్మాగారాలు ఏమైనాయి? చోడవరంలో చక్కెర కర్మ కర్మాగారం ఉంది. అనకాపల్లిలో ఇరవై ఏళ్ళ నుంచి మూతపడినటువంటి ఏటికొప్ప కానీ తాండవ కానీ అవన్నీ ఏమైనాయి? విజయనగరం జిల్లా భీమసింగ్లో ఉన్నటువంటి చక్కెర కర్మాగారం ఏమైంది? రైతులకు ఇచ్చే వాళ్ళు చెల్లించాల్సిన బకాయిలు ఏమైనాయి? వీటిలన్నింటినీ మానేసి ఉత్తరాంధ్రకి IT వాళ్ళు అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి IT sector పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఒక్క IT సంస్థ రాలేదు. జిల్లాలో IT మంత్రి ఉన్నాడు, ఉన్న కంపెనీలు కాస్త వెళ్ళిపోయినాయి. కనీసం IT ఉద్యోగాలు కూడా కల్పించిన దుస్థితి. అంటే అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రజల నవరంధ్రాలు మూసేసి పంచభూతాలు సైతం విలు వదలకుండా గాలి, నీరు, సముద్రం, సముద్రంలో ఉన్నటువంటి టూరిజం పేరుతో సముద్రాన్ని కూడా దోచుతున్నాడు ఈయన. ఈ ఉత్తరాంధ్రాకి నేను ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చానని చెప్పి, ఉత్తరాంధ్ర వలసలు అరికట్టానని చెప్పి ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది ఆడపిల్లలు ఇవాళ కనుమరుగైపోయారు. వాళ్ళ భవితవ్యం ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారని చెప్పి అసలు ఎక్కడైనా ఉందా? నా అక్క చెల్లెమ్మలు అంటాడు, నా తల్లి అంటాడు, అవ్వ తాత అంటాడు. సొంత తల్లిని తరిమేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి. సొంత చెల్లిని ఇవాళ రోడ్డును పడేశాడు. అక్క చెల్లెమ్మలకి అమ్మ ఒడేస్తానని చెప్పి వెయ్యలేదు. అక్క చెల్లెమ్మలకి ఇవాళ ఆర్థిక స్వావలంబన చేస్తానని చెప్పి ఎక్కడ చేశాడు? జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో ఈ రాష్ట్ర ప్రజల నవర నవరంధ్రాలు మూసేసి ఈ రాష్ట్రాన్ని అప్పులూపులో నెట్టేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మాట్లాడా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎందుకు చేయాల్సి వస్తుంది? కేవలం రెండు వేల మూడు వందల ఎనభై కోట్ల నష్టాలు ఉన్న స్టీల్ ప్లాంట్ని ఆదుకునేటువంటి స్థితి ఈ జగన్మోహన్ రెడ్డి లేదా? కేవలం తన కేసుల కోసం ఢిల్లీ వెళ్ళి రాష్ట్ర అభివృద్ధి కోసం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం, దేనికోసం కూడా పోరాడి మాట్లాడినటువంటి నీచమైనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి రేపు రాష్ట్ర ప్రజలు సాగనంపేటువంటి రోజులు ఆసన్నమైనవి. పవన్ కళ్యాణ్ గారు యుద్ధం ప్రకటించారు, యుద్ధానికి సిద్ధం కమ్మన్నారు. మీరు ఓటమి సిద్ధమయ్యే వచ్చారు. సాక్షాత్తు తిరుపతి సభలోనే జగన్మోహన్ రెడ్డి నేను ఓటమికి చెందుతా ఉన్నానని చెప్పి స్వయంగా ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తి, ఓటమి సిద్ధపడినటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రజల్ని ఇవాళ నిలువున ముంచేసినటువంటి వ్యక్తి, నెట్టేడు ముంచేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది.
భారతంలో గెలిపాయి. అర్జునుడు, అభిమన్యుడు ప్రజల కృష్ణులు. అభిమన్యుడు తండ్రి కోసం త్యాగం చేస్తే, అర్జునుడు ధర్మం కోసం నిలబడితే, మీరు పదహారు నెలల అవినీతి ఆరోపణలతో జైల్లో ఉండొచ్చిన మనిషి. మీకు అర్జునుడికి పోలిక ఏంటండి? అర్జునుడు జైలుకి వెళ్ళి వచ్చాడా? ధర్మం కోసం యుద్ధం చేశాడు, శ్రీకృష్ణుడు తీసుకున్న సలహాలతో ధర్మాన్ని నిలబెట్టాడని మన చరిత్ర చెప్తుంటే మీరు అవలంబించే మతాన్ని తొక్కుతారు, వేరే మతంలో ఉన్న గొప్ప మనిషిని మీరు ఉదాహరణకు తీసుకుంటారు. దీన్ని బట్టి తెలిసిపోతుంది జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటండి. మీరేం చెప్పారు గత ఎన్నికల్లో? నాకు అధికారం ఇస్తే మద్యపాన నిషేధం చేసిన తర్వాత మాత్రమే ఓటు అడుగుతా అన్నారు. ఏమండి, రాష్ట్రంలో మద్యం అమ్మడం లేదా? ఈ ఒక్కటి సరిపోదా ప్రజలకు మీ వ్యక్తిత్వాన్ని తెలుసుకోవడానికి? మద్యపాన నిషేధం చేశారని మీరు ఓటు అడుగుతున్నారా? వాలంటీర్స్కి ప్రభుత్వానికి సంబంధం లేదు, వాలంటీర్స్ కేవలం ఒక పార్ట్ ఆఫ్ the సంక్షేమమే, మా వైసీపీ పార్టీకి సంబంధం లేదన్నారు. నేను చాలా చక్కగా నవ్వుతూ, నా వాలంటీర్లు మీ దయవల్ల మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవ్వాలంటారు. అంటే మీరు ఏం మాట్లాడతారో, ఒకసారి ఏం మాట్లాడతారో, రెండోసారి ఏం మాట్లాడతారో మీ మైండ్కే షింక్ లేదు. ఉత్తరాంధ్ర సుజల మీరు పూర్తి చేయకపోవడం వల్ల, ఇవాళ ఎనిమిది లక్షల ఎకరాలు సాగు లేకపోవడం వల్ల లక్షలాది మంది రైతులు జీవితాలు పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయినాయి. సాక్షాత్తు మా అనకాపల్లి జిల్లా వచ్చి మీరు అనకాపల్లి తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీతో పాటు తాండవాని, ఏటికొప్పాకని, గోవాలో ఇథనాల్ ప్లాంట్ పెట్టి పునరుద్ధరిస్తామని చెప్పిన మీరు వాటన్నింటినీ గాలికి వదిలేస్తే ఒక గోవాడ తప్ప మిగతా మూతపడిపోతే, ఆ మూతపడిపోయిన ఫ్యాక్టరీలు భూమిని కాజేయడానికి మీ నాయకులు ప్రయత్నాలు చేస్తుంటే మీరు కమ్మని కండా కూర్చున్న ముఖ్యమంత్రి, మీకు ఎటువంటి నైతిక అర్హత లేదు. ఈవేళ మీ చెల్లెలు షర్మిల, మీరు రెండు వేల పన్నెండులో మీరు వదిలిన బాణం రెండు వేల ఇరవై నాలుగు తిరిగి మీ వైపు వస్తుంది. మీరు చెప్పింది మాత్రం కరెక్ట్. భారత యుద్ధంలో మన వదిలిన బాణాలు కొన్నిసార్లు అవతల వెళ్లకుండా మధ్యలో అయిపోయినట్టుగా మీరు విడిచిపెట్టిన బాణం తిరిగి ఈ దుశ్శాసనుడా, దుర్యోధనుడా, ఎందుకంటే చరిత్రకారుల మాటలు మనం వక్రీకరించకూడదు కాబట్టి మీరు చేసేది అధర్మం, మీరు చేసింది అవినీతి, మీరు వదిలిన బాణం షర్మిల అడుగుతుంది, నువ్వు నాకు అన్యాయం చేశావు. వీళ్ళు షర్మిల డైరెక్ట్గా అడుగుతున్నారు, నా పేక పట్టుకుని గోడకేసి గుద్దాడు మా అన్న అంటుంది. సిగ్గులేదా ముఖ్యమంత్రిని అడుగుతున్నాను. నీ ప్లేస్లో నాలాంటి ఉంటే శాశ్వతంగా రాజకీయాలు కాదు గుండె చచ్చిపోతాం. నీ చెల్లెలు చెప్తుంది, బహిరంగంగా నాలుగు గోడల మధ్య మా అన్న నా పేక పట్టుకుని గోడ గుద్దాడు, నాకు అన్యాయం చేశాడు, నమ్ముకున్న నాయకులు అన్యాయం చేశాడు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నాయకులందరూ గాలికి వదిలేశాడు, ప్రతి వాడికి మంత్రి స్థానం చెప్పాడు. ఆవేళ మా తొలిసారిగా రిజైన్ చేసిన ఎమ్మెల్యేలందరికీ మంత్రి స్థానం చెప్పాడు. మీరు చేసిన అన్యాయం మీ కుటుంబానికి, ప్రజలకి, మొత్తం వ్యవస్థకి. మూడు నెలలు ఆగండి, ఎవరు అర్జునుడో, ఎవరు కౌరవులో, ఎవరు పాండవులు తేల్చేస్తారో. మీకు ఎటువంటి నైతిక అర్హత అర్జునుడు అని అనిపించుకోవడానికి మీకు నైతిక అర్హత లేదు. జనసేన పార్టీ తెదాపా పొత్తులో ఇప్పుడే మన నాయకులు చెప్పినట్టు మీరు ఒక తీవ్రవాదమైన మనస్తత్వంతో, మీ పిచ్చి మనస్తత్వంతో ప్రజలను మీరు ఇలా ప్రేరేపిస్తే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించి వచ్చే ప్రసంగాల్లో మీరు చేసే పనులు, మీ సభల్లో మీరు చేసే వికృతమైన చేష్టల్ని జనసేన పార్టీ న్యాయబద్ధంగా ఎదుర్కోబోతుంది.